హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో టెట్ సంబంధించి జనవరి రెండు నుంచి ఇరవై తేదీ వరకు టెట్ ఆన్లైన్ పరీక్షలు నిర్వహించిన విషయం తెలిసిందే. మరి సంబంధించిన హాల్ టికెట్స్ కూడా మరి నిన్న నుండి వస్తున్న విషయం తెలిసిందే. టెట్ సంబంధించి ఆన్లైన్ సెంటర్ విషయంలో మరి గతంలో జరిగినట్టు మళ్ళీ చాలామంది అభ్యర్థులకు వేరు వేరు జిల్లాలో పడడం వల్ల ఈ న్యూస్ ఈరోజు అన్ని పేపర్లు కూడా ఇవ్వడం జరిగింది. నేను సాయంత్రం మనం వాట్సాప్ గ్రూపులో కూడా ఈ న్యూస్ సంబంధించి మీడియా దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. మన అభ్యర్థులు కొంతమంది సమాచారం ఇస్తే మీడియా వారికి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి సంబంధించిన న్యూస్ అన్ని పేపర్లు కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. అలాగే మరి జనవరి పదకొండో తేదీన అలాగే ఇరవై తేదీన జరిగే, అంటే జనవరి పదకొండో తేదీన మార్నింగ్ జరిగే పేపర్ టూ సంబంధించి, అలాగే ఇరవై తేదీన పేపర్ వన్ పేపర్ టూ, ఇరవై తేదీన జరిగే మార్నింగ్ సెషన్ పేపర్ టూ సంబంధించి మార్నింగ్ ఈవినింగ్ సెషన్ జరిగే పేపర్ టూ సంబంధించి, అంటే మొత్తం మూడు రకాల సెషన్ సంబంధించి హాల్ టికెట్స్ ఈరోజు సాయంత్రం నుంచి అందుబాటులో వస్తాయని విద్యాశాఖ అధికారులు పేర్కొన్నారు. మనకి సంబంధించిన వార్తలు కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి టెట్ సంబంధించి జనవరి రెండు నుంచి ఇరవై తేదీ మధ్యలో ప్రతిరోజు రెండు సెషన్ల చొప్పున జరగనున్న విషయం సంబంధించిన పూర్తి షెడ్యూల్ విడుదల చేశారు. అభ్యర్థులు కూడా హాల్ టికెట్ అందరూ డౌన్లోడ్ చేసుకొని తమ సెంటర్ను సంబంధించి క్లారిటీ తీసుకుంటే అభ్యర్థులు కూడా బాగుంటుంది. మరి మొబైల్లో కూడా గతంలో ఫస్ట్ టూ డేస్ రాలేదు, మళ్ళీ వస్తున్నాయి. ఇప్పుడు మొబైల్లో కూడా ట్రై చేయండి, వస్తున్నాయి. లేదంటే మీ సేవలో వస్తాయి. కొంతమంది మొబైల్లో వస్తున్నాయి, కొంతమంది మొబైల్లో రావట్లేదు. మరి ఇందుకు సంబంధించిన టెట్ టెట్ అభ్యర్థి సంబంధించి ఎగ్జామ్ సెంటర్ల తిప్పలు, చివరి ప్రయారిటీగా ఇచ్చిన జిల్లాలో సెంటర్ కేటాయింపు అని సంబంధించిన న్యూస్ ఈరోజు. మరి వచ్చే నెల రెండు నుంచి ప్రారంభం టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ సంబంధించి అభ్యర్థులకు తిప్పలు తప్పడం లేదు. వారు పెట్టుకున్న ఫస్ట్ ప్రయారిటీ జిల్లాలో కాకుండా చివరి ప్రయారిటీ జిల్లాలో ఎగ్జామ్ సెంటర్ కేటాయించారని ఇబ్బందులు పడుతున్నారని న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి చాలామంది అభ్యర్థులకు కూడా మొత్తం ఇరవై సెషన్లకు సంబంధించి రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు మంది ఏడు వందల డెబ్బై మూడు మంది పరీక్షలు రాయనున్నారు. అంటే గతంలో కూడా రెండు లక్షల ఎనభై మూడు వేల మంది, ఇప్పుడు రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది. ఇందులో పేపర్ వన్ పేపర్ టూ ఊరుగా మనకు డీటెయిల్స్ కూడా వచ్చాయి. మేము సాయంత్రం లేదంటే రేపు మార్నింగ్ సంబంధించిన వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు అన్ని జిల్లాల్లో కూడా మరి ఈసారి మనం లోకాలిటీ వారిగా అప్లికేషన్స్ టెట్ డిఎస్ లాగా ఇచ్చినప్పటికీ మరి సెంటర్ సంబంధించి ఉమ్మడి జిల్లాలో ఇస్తే బాగుండేది. ఇది కూడా కొంచెం అభ్యర్థులకు అంటే దూరం పడ్డ అభ్యర్థులకు కొంచెం ఇబ్బంది. ఎందుకంటే ఆన్లైన్ సెంటర్ సంబంధించి విడతల వారీగా కనెక్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఉమ్మడి జిల్లా కాకుండా ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రయారిటీ ఇచ్చిన జిల్లాలు పెట్టే బాగుండేది. మరి ఇందులో ఖమ్మం జిల్లా వరకు సూర్యాపేట, సిద్దిపేట ఇవ్వడం, వరంగల్ జనగాం లేదా మహబూబ్నగర్ వారికి మేడ్చల్ ఇవ్వడం, ఇలా రకరకాల ఎగ్జామ్స్ నేను మనం వాళ్ళ దృష్టి తీసుకెళ్తే రావడం జరిగింది.
మన అభ్యర్థులు సరే ఎప్పుడు సెంటర్స్ మారుతాయంటే ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళింది. సరే సెంటర్స్ మారినా మారకుండా ఇప్పుడు అదే సెంటర్ అనుకుని ఎక్కడైతే వచ్చాదో అదే సెంటర్ బట్టి ఎగ్జామ్ ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యి మంచి మార్కులు సాధించడానికి మన అభ్యర్థులు ప్రయత్నం చేస్తే రాబోయే డిఎస్సికి వెసులుబాటు ఉంటుంది. ఇక్కడ ఈనాడులో కూడా టెట్ రాయాలంటే ఉమ్మడి జిల్లా దాటాల్సిందే. ఉపాధ్యాయత పరీక్ష టెట్ రాయాలంటే అభ్యర్థులకు ఈసారి కూడా తిప్ప తప్పడం లేదు. జనవరి రెండు నుంచి ఇరవై తేదీల మధ్య జరిగే టెట్ ఆన్లైన్ పరీక్షలు జరిగిన విషయం తెలిసిందే. ఏ పరీక్ష అయినా మూడు నుంచి ఐదు ప్రాంతాలు ఎంచుకున్న ఆప్షన్ ఇస్తారు. అంటే వాస్తవానికి మనకు పదహారు ఆప్షన్లు ఇచ్చారు. ఫస్ట్ త్రీ ఫోర్ ఆప్షన్స్ మనం దగ్గర ఉన్న ఆప్షన్స్ పెట్టుకున్నాం కాబట్టి అలా ఇస్తే బాగుండేది. కానీ మళ్ళీ కొంతమంది అభ్యర్థులకు దూరం దూరం ఇచ్చారు. అది ఏమంటే వాళ్ళు జంబ్లింగ్ అని చెప్తున్నారు. అలా ఇచ్చినప్పటికీ ఉమ్మడి జిల్లాలో ఇస్తే బాగుండేది. మరి టెట్ సంబంధించి మొత్తం రెండు లక్షల డెబ్బై వేల మంది అప్లై చేశారు. జనవరి పదకొండు ఇరవై తేదీలో జరిగే హాల్ టికెట్ సంబంధించి మాత్రం ఈరోజు సాయంత్రం అందుబాటులో ఉంచుతారు. మరి టెట్ సంబంధించి హాల్ టికెట్ సంబంధించి అన్ని గైడ్లైన్స్ గతంలో ఉన్నట్టే ఉన్నాయి. పదిహేను నిమిషాల ముందే గేట్ క్లోజ్ చేస్తారు. అంటే morning nine to eleven thirty exam ఉంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్కి గేట్ క్లోజ్ చేస్తారు. సెవెన్ థర్టీ నుంచి అలా ఉంటుంది. మధ్యాహ్నం two to four thirty exam one forty ఫైవ్కి గేట్ క్లోజ్ ఉంటుంది. మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ తర్వాత లోపలికి అలా ఉంటుంది. పదిహేను నిమిషాల ముందే గేట్ క్లోజ్ చేస్తారు. ఆప్షన్స్ పెట్టిన సెంటర్లు ఇవ్వాలి. మళ్ళీ ఒక న్యూస్ ఇక్కడ కూడా సేమ్ వచ్చేది. మూడు వందల కిలోమీటర్ దూరంలో పరీక్షా కేంద్రం, ఖమ్మం అభ్యర్థికి సిద్దిపేటలో, సత్తుపల్లి అభ్యర్థికి మేడ్చల్లో టెట్ సెంటర్ల కేటాయింపులు చిత్ర విచిత్రాలు అని ఇచ్చారు. సో మొత్తానికి టెట్ సంబంధించి ఇలాగే అలాగే హాల్ టికెట్ సంబంధించి కూడా మరి ఒకరోజు ఆలస్యంతో నిన్న విడుదలైన విషయం తెలిసిందే. సో మొత్తానికి మరి హాల్ టికెట్ అందరూ డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్ సంబంధించి గతంలో కంటే ఎక్కువ మార్కులు సాధించడానికి అభ్యర్థులు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మన అభ్యర్థులకు రాబోయే డిఎస్సిలో వెసులుబాటు ఉంటుంది. ఎక్కడైతే కాంపిటీషన్ అధికంగా ఉన్న జిల్లాలో టెట్ మార్కులు కొంచెం కీలకం కాబట్టి టెట్ మార్కులు ఇంప్రూవ్ చేస్తే ఖచ్చితంగా. అలాగే గతంలో మరి టెట్ సంబంధించి ఆన్లైన్లో జరిగిన పేపర్లు మాత్రం పేపర్లు కావచ్చు, డిఎస్సి జరిగిన పేపర్లు ఒకసారి చూసుకుంటే ఆన్లైన్ కాబట్టి రిపీట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. అంటే కొన్ని క్వశ్చన్ మొత్తం కాక ఎక్కువ క్వశ్చన్ కాకుండా ఖచ్చితంగా ప్రతి పేపర్లో ఐదు పది క్వశ్చన్లు గతంలో జరిగిన క్వశ్చన్లు రిపీట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ సంబంధించిన పేపర్లు కూడా మన దగ్గర ఉన్నాయి. మన అభ్యర్థి కావాల్సి ఉంటే కూడా చెప్పవచ్చు. సో మొత్తానికి అభ్యర్థులకు టెట్ సంబంధించి న్యూస్ ఇలా ఉన్నాయి. సో ఇది friends latest update. Thank you.